హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు గోంగూర తాలింపు ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఆనియన్స్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. గోంగూరని కడిగి కట్ చేసుకొని ఆరబెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. మూడు పావులు ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు, నాలుగు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేయాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్లును కొట్టండి. లైక్ చేయట్లేదండి, కొంచెం లైక్ చేయండి అండి. నా వీడియోస్ అనేవి ఫార్వర్డ్ అవుతాయి. తర్వాత ఆనియన్స్ మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న గోంగూరని వేయాలి తాలింపులో. అలా వేసిన తర్వాత చిన్నగా టర్న్ చేసుకొని మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేయాలి. పసుపు వేసిన తర్వాత ఇలా కలపెట్టాలి. ఆనియన్స్, గోంగూర అంతా మగ్గేంత వరకు ఉంచాలి. అలా ఉంచిన తర్వాత లాస్ట్లో గోంగూర ఫ్రై అయింది. ఉప్పు వేసుకొని ఒక స్పూను ఉప్పు, రెండు స్పూన్లు కారం వేసి వీడియోలో చూపిస్తున్నలాగా తిప్పాలి. అడుగంటకుండా తిప్పాలండి. కొంచెం లేత గోంగూర తీసుకున్నాను కాబట్టి కొంచెం దగ్గరగా అవుతుంది. అలా అవ్వకుండా జాగ్రత్తగా కలపెట్టుకుంటూ కారం మగ్గేంత వరకు ఉంచాలండి. కారం మగ్గి ఆయిల్ తేలేంత వరకు ఉంచితే గోంగూర రెడీ. అంతే అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. అలానే షేర్ కూడా చేయండి. కనీసం వన్ లైక్ అన్నా కొట్టండి అండి. బాయ్.